హలో అండి, welcome to Saritha Vlogs. అందరూ ఎలా ఉండారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు vlog అయితే అసలు ఇదైతే ఈ మధ్య కాలంది అయితే కాదు, ఒక నెల క్రితంది ఈ vlog అయితే. నా ఫోన్లో స్టోరేజ్ ఫుల్ అయిపోయి నేను వీడియోస్ అన్నీ డిలీట్ చేస్తూ ఉంటే ఈ వీడియో అయితే కనిపించింది. అరే మనము ఇది తీసి నెలపైనే అవుతుంది, మనం అప్లోడే చేయలేదే అనేసి అని గుర్తొచ్చి ఇంక ఇవాళ అయితే ఎట్లయినా ఇది అప్లోడ్ చేయాలి అని చెప్పి ఎడిట్ చేసి వాయిస్ ఇచ్చి అప్లోడ్ అయితే చేశాను. మీరు ఈ vlog అయితే సాటర్డే రోజు ఈవినింగ్ అయితే స్టార్ట్ చేసి Sunday రోజుదైతే ఎండ్ అవుతుంది. ఇది సాటర్డే ఈవినింగ్ ఫోర్ థర్టీ ఆ టైంలో అయితే అమ్మ అయితే వచ్చింది. పిల్లలకి స్నాక్స్కి ఏం లేదు మా, ఏదన్నా చేసుకొని రా అని చెప్తే ఇంకా పాపకి బాబుకి కొంచెము ఈ మధ్య హెల్త్ స్ట్రెంగ్త్ కొంచెం తగ్గినట్టు అనిపించి వీక్గా ఉండారు అని చెప్పి, అంటే చూడ్డానికి బాగుండరు కానీ అన్ని కాళ్ళు నొప్పులు, అది నొప్పి, నడుము నొప్పి ఇట్లా చెప్తున్నారని చెప్పి ఇంకా అమ్మ అయితే ఏది వద్దు సున్నుండలు చేసుకొని వస్తాను అని చెప్పింది. ఇంకా పిండి అయితే ఆడించుకొని వచ్చింది. ఇక్కడ ఇద్దరం కలిసి పడదాము అనేసి అని ఇంకా తెచ్చింది. ఆ రోజైతే సున్నుండలు అయితే చేసి పెట్టేశాము. చాలా బాగున్నాయి సున్నుండలు అయితే, నెయ్యితో కలిపింది, టేస్ట్ అయితే చాలా బాగుంది. అందరూ నెయ్యితో లేండి కలిపేది, నేను చెప్తున్నాను అనేసి అని మీరు తప్పుగా అనుకోవద్దండి. ఇంకా షుగర్ వద్దని చెప్పి బెల్లంతో చేయమని చెప్పాను. ఇంకా అలా అయితే ఆ రోజు అయిపోయింది. ఇదైతే Sunday రోజు మార్నింగ్ సిక్స్కే అలా అయితే vlog అయితే స్టార్ట్ చేశాను. నేను స్టార్ట్ చేసినప్పటికే మా వారైతే మార్నింగ్ డ్యూటీలు అలవాటు అయిపోయి రోజు ఫోర్ థర్టీకి అలా లేచి డ్యూటీకి వెళ్తారు కదా, ఇంకా అది అలవాటు అయిపోయి ఇంకా Sunday రోజు కూడా పనుకోకుండా ఇంకా మార్నింగ్ టైంలోనే లేసేసారు. లేసేసి పూజ చేసేసి ఇంకా రెడీ అయ్యి కూర్చో ఉండారు. నేను కూడా రెడీ అయితే గుడికి తీసుకొని వెళ్దామని చెప్పి మా వారు ప్రతి Sunday మా కులదేవుడైన మునేశ్వర స్వామి గుడికి అయితే వెళ్తారు. నేను వెళ్ళినా వెళ్ళకపోయినా మా వారైతే వెళ్తారు. ఇంకా అలానే రెడీ అయ్యి కూర్చో ఉండారు. ఈరోజు నేను కూడా వస్తానని చెప్పాను, అందుకని ఇంకా వెయిట్ చేస్తున్నారు నా కోసం అయితే. ఇంక ఇక్కడ నేనైతే ఫస్ట్ పిల్లలకి టిఫిన్ చేసి పెట్టేసి మళ్ళీ వస్తాను అని చెప్పాను. ఇంకా అందుకనైతే వెయిట్ చేస్తున్నారు. ఇలా వెయిట్ చేయలేకే మా వారే అయితే వెళ్ళిపోతారు. ఎప్పుడు Sunday మార్నింగ్ ఫ్రెష్ అయిపోయి పూజ చేసుకొని రోజులాగే గుడికి కూడా వెళ్ళిపోతారు. మేము లేసేసరికే ఓపికంటే నేను వెళ్తాను కానీ లేకపోతే నేనైతే వెళ్ళను, మా వారైతే కంపల్సరీ వెళ్తారు. ఇంక ఇప్పుడైతే పిల్లలకి క్లాసులు ఉన్నాయి అని చెప్పి నేనైతే ఈరోజు టిఫిన్లోకి అయితే కారము దోశ అయితే చేద్దామని కారం అయితే మిక్సీకి వేసాను. ఎప్పుడు లాగేలేండి, నాది సింపుల్ ప్రాసెస్సే.
అది ఎలా చేశానో కూడా చెప్తాను. టమోటాలు అయితే ఒక నాలుగైతే తీసుకున్నాను, కట్ చేసి పెట్టుకున్నాను. అంటే చిన్నవిగా ఏం లేదులేండి, మీడియంగా కట్ చేసి వేసేసాను. అలానే ఆనియన్స్ కూడా సేమ్ ఒక త్రీ అయితే వేసాను. వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, తెల్లుల్లిపాయలు, అవి ఒక గడ్డనైతే వలిచి వేసాను. మళ్ళీ ఒక ఏడెనిమిది మన కారంని బట్టి మన ఎండుమిరపకాయలు స్పైసెస్ పెట్టి నేను ఇక్కడ ఒక ఏడు ఎనిమిది దాకా అయితే వేసాను. కారం కదా, కొంచెం కారంగానే ఉంటే బాగుంటుందని నేను ఎక్కువగానే వేసాను. ఇంకా తగినంత రాళ్ళుప్పు అయితే వేసి ఇంకా మెత్తగా గ్రైండ్ చేసుకునేసాను. ఇంకా దాన్ని అయితే తిరగబాత అయితే పెడుతున్నాను. నేనైతే మంచు నూనెతో తిరగబాత పెడతాను, అంటే నువ్వుల నూనెతో కారంకి చాలా బాగుంటుంది. నెయ్యి ఉంటే నెయ్యితో కూడా వేసుకోవచ్చు వేసుకునే వాళ్ళు. నేనైతే మంచి నూనెతో అయితే తిరగబాత అయితే పెడతాను. మంచి నూనె అయితే ఒక రెండు మూడు స్పూన్లు అయితే పెనంలో పోసి ఇంకా అది వేడెక్కాక ఆవాలు, ఉద్దిపప్పు, పచ్చెనగపప్పు, కరివేపాకు అది బాగా వేగాక ఇంకా మిక్సీకి వేసుకున్న కారం కూడా వేసి అది కొంచెము బాగా ఉడికేంత వరకు ఉడికించి ఇంకా స్టవ్ ఆపేసి పక్కనైతే పెట్టేశాను. ఇంక ఈ లోపల నేనైతే దోసపిండి కూడా కలిపి పెట్టుకునేసాను. నేను దోశ పోద్దామని నూనె అయితే పెనం పైన రుద్దాను. ఇంకా మా డింపులు అయితే మమ్మీ కారం ఎట్లా చేసావు కదా, నాకు ఎగ్ దోశ పోసేవా అనేసి అని ఇంకా డింపులు అయితే అడిగాడు. ఇంకా నేను గుడికి వెళ్ళాలనుకున్నాను కదా, అందుకని ఇంకా లస్తానే పోసిమ్మని చెప్పాను. తనైతే స్నానం చేసుకొని రెడీ అయిపోయి వచ్చేసాడు. ఇంకా వాళ్ళ అక్క అయితే తన కోసమని ఎగ్గు దోశ అయితే పోయిచ్చింది. ఇంకా తనైతే తింటున్నాడు. ఇంకా నేనైతే రెడీ అయిపోయి ఇంకా నేను మా వారైతే ఇంట్లో పూజ చేసాం కదా, ఒకసారి దండం పెట్టుకొని అయితే నేనైతే బయలుదేరేసాను. బయలుదేరి ఇంకా పిల్లలు మధ్యాహ్నంకి వస్తారు కాబట్టి ఆ లోపల ఏదన్నా చేయొచ్చులే అని చెప్పి ఫస్ట్ గుడికి అయితే వెళ్ళిపోతున్నాము. పిల్లల్ని టయానికి బయలుదేరేయండి అని చెప్పేసి మేమైతే గుడికైతే వెళ్తున్నాము. ఇంకా నేను పూలు, కర్పూరాలు అవన్నీ అయితే తీసుకొని బయలుదేరేసాను. కొంచెం లైట్గా వాన అయితే పడింది పొద్దున్నే అయితే. మేము బయలుదేరేటప్పటికి కొంచెం వాన అయితే తగ్గింది. ఇంకా మా వారైతే ఇంతసేపు కూర్చో ఉన్నారు కదా, ఇంకా నేను రెడీ అయిపోయి బయట వచ్చాక ఇంక ఇప్పుడు రెడీ అవ్వడానికి అయితే వెళ్ళారు. ఇంకా ఆయన రెడీ అయ్యి వచ్చే లోపల మా ఇంటి ముందరుండే జామ చెట్లు అయితే భలే జామకాయలు అయితే కాసున్నాయి. ఇంకా అవైతే మీకు చూపిస్తున్నాను. చాలా బాగా అయితే వచ్చుండాయి చెట్లు అయితే. ఇంకా మా వారైతే రెడీ అయిపోయి వచ్చేసారు. ఇంకా వస్తూ కుదిరితే మార్కెట్కి కూడా వెళ్దాము అనుకుంటున్నాము.
మేము చెప్పాను కదా ఒక నెల క్రితంది అనేసి అని, అప్పటికి మా ఇంటి కిందన అక్క వాళ్ళు కూడా ఇంకా చేరలేదు ఇంట్లో అయితే. అప్పుడైతే ఇంకా పూలు కొన్ని చెట్లో ఉంటే ఇంకా మేమైతే కోసుకొని అయితే వెళ్తున్నాము గుడికి వెళ్ళేటప్పుడైతే. మేము లేసేటప్పటికే పూలు సగానికి సగం కోసేస్తున్నారు. ఇంకా సరే కొన్ని ఆడాడ ఒక్కొక్క పువ్వు ఉంటే ఇంకా అదైతే కోసుకొని గుడికన్నా తీసుకొని వెళ్దాము అని ఇంకా అన్ని చెట్లటివన్నీ వేరి కవర్లోకి అయితే వేసుకుంటున్నాను కోసుకొని అయితే. నేను ఇంట్లో నుంచి చామంతి పూలు అయితే తీసుకొని వచ్చాను. ఇంకా చెట్లో ఉంటే కొన్ని పూలు అయితే కోసుకొని ఇంకా గుడికి అయితే వచ్చేసాము. ఇక్కడ ఎంట్రన్స్లోనే శివాలయం అయితే ఉంది. ఇంకా శివాలయంలోకి అయితే వచ్చి ఇంకా ఆ మహాశివుడిని, పార్వతీ అమ్మవారిని, పక్కనే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కూడా ఉంది. ఇంకా అన్నీ అయితే దర్శనం చేసుకొని కొంతసేపు అయితే కూర్చున్నాము. చాలా ప్రశాంతంగా అయితే ఉంటుందండి. అసలు ఇంత టౌన్లో ఈ మాదిర కొంచెం ప్రశాంతంగా పెద్ద టెంపుల్ అయితే ఉందంటే ఇంకా గ్రేటే చెప్పాలంటే. ఇక్కడ అయితే చాలా దేవుళ్ళు అయితే ఉండారండి. ఒక దేవుడు ఉంది, ఒక దేవుడు లేదని అయితే లేదు. మనం ఏదన్నా ఇక్కడ వచ్చి పూజలు కూడా అయితే చేసుకోవచ్చు మనమే కూడా స్వయంగా. శివుడు కూడా చిన్నది ఉంది, నాగాలమ్మ ఉంది, అలానే అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంది, కాలభైరవుడు టెంపుల్ ఉంది, అగ్గగారులు ఉన్నాయి. అసలు చెప్పనవసరం లేదు. ఇంకా అవన్నీ అయితే మొత్తము ఒక గుడికి వచ్చి అన్నిటినీ అయితే దర్శనం చేసుకునేవచ్చు. ఇంకా ఫైనల్గా మా కులదేవుడైన మునేశ్వర స్వామి గుడికి అయితే వచ్చేసాము. ఇక్కడ మునేశ్వర స్వామి విగ్రహాలే చాలా చోట్లయితే ఉంటాయి. అంటే చాలామంది వస్తారండి ఇక్కడికి. అంటే పుట్టెంటుకలు తీసుకునే వాళ్ళకి ఒకటే ఉంటే ఎక్కువసేపు వెయిట్ చేయాల్సి వస్తుంది కాబట్టి చాలా చోట్ల అయితే ఉంటుంది. మనకి ఎక్కడ ఖాళీగా ఉంటే అక్కడైతే పూజ అయితే చేసుకోవచ్చు వాళ్ళ పాటికి వాళ్ళైతే. ఇంక ఈరోజైతే మాకు ఈ ప్లేస్ అయితే దేవుడైతే ఖాళీగా ఉంటే మేమైతే ఇంకా తెచ్చిన పూలైతే పెట్టి ఇంకా పూజ అయితే చేసుకొని దర్శనం చేసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి రాగానే ఇంకా మా వారైతే ఇంకా తులసమ్మ కోట అప్పటికైతే ఇంకా అయితే అరేంజ్ చేయలేదు. ఇంకా మా వారిని అయితే పెట్టమని చెప్తున్నాను. ఎలానో వాన పడింది కాబట్టి ఇప్పుడు లోడి పెట్టేస్తే చెట్టుకి ఏ ఇబ్బంది లేకుండా వచ్చేస్తుంది, వాన పడుతూ ఉంది కాబట్టి బాగొస్తుంది అని చెప్తున్నాను.
ఇంక మేము వచ్చేసరికి లస్త అయితే ఇంట్లోనే ఉంది, క్లాస్ ఏం లేదంట. ఇంకా తనైతే ఇంట్లోనే ఉంది. సర్లే అమ్మా ఇంకా నువ్వు తిన్నావా అని అడిగాను. నేను కూడా తమ్ముడితో పాటు తినేసాను మమ్మీ అని చెప్పాను. ఇంకా మా వారు కూడా నాకు కూడా ఎగ్ దోశ పోసి అని చెప్పారు. ఇంకా గుడికి వెళ్ళేసి వచ్చేసాం కదా, దానికని ఇంకా చెప్పారు. అంతలో Sunday కదా, ఇంకైతే ఎగ్ దోశ అయితే పోస్తున్నాను. అలానే ఇంకా మా వారైతే తినేసి వెళ్ళి నేను chicken తీసుకొని వస్తా, chicken కర్రీ అయితే చెయ్యి అని చెప్పారు. నాకు ఈరోజు రాగి సంగటి తినాలని ఉంది అని చెప్పాను మా వారితో. అయితే chicken పులుసు రాగి సంగటి కాంబినేషన్ చాలా రోజులు అయిపోయింది, ఎలానో ఒకలాగా నేను రాగి సంగటి అయితే చేసేస్తాను, ఈరోజు అది చేసుకుందాము అని చెప్పాము చెప్పాను. అందరం ఇంట్లో ఉంటాం కదా, అంటే డింపుల్ కూడా వచ్చేస్తాడు మధ్యాహ్నం నుంచి అయితే స్కూల్ నుంచి. ఇంకా అందరం ఉన్నాం కదా, వేడిగా చేసుకొని తిందాము అని చెప్పాను. ఇంకా మా వారు కూడా ఓకే చెప్పేశారు. ఇంకా టిఫిన్కి అయితే ఫస్ట్ అయితే ఒక ప్లెయిన్ దోశ అయితే పోయిచ్చాను. ఆ తర్వాత ఎగ్ దోశ కూడా అయితే పోయిచ్చాను. మాకు కారం ఉనిందంటే చాలు ఎగ్ దోశ అయితే గుర్తొస్తుంది. మా పిల్లలకి కానీ మా వారికి కానీ చాలా ఇష్టము. కారం చేస్తే ఎగ్ దోశ అయితే కంపల్సరీ అడుగుతారు. అంటే ఇంట్లో చేసుకునే రోజైతేనే అడుగుతారులేండి. మండే, థర్స్డే, సాటర్డే అయితే కంపల్సరీ ఇంట్లో చేయను, పిల్లలకు కూడా అయితే పెట్టను. ఇంకా చేస్తే తింటారని చెప్పి ఇంట్లో ఆ రోజు నాడైతే కంపల్సరీ చేయను నేనైతే. పిల్లలకు కూడా చెప్పేశాను నేను పెట్టను అనేసని. ఇంకా కారం రెడీగా ఉంది కాబట్టి కారం ఒక గరిటె అయితే వేసాను. అలానే ఒక ఎగ్ అయితే కొట్టి వేసేసి కారము ఎగ్గు మొత్తము స్ప్రెడ్ చేసేసి మిక్స్ చేసి దోశ మొత్తము బాగా స్ప్రెడ్ చేసేస్తే ఇంకా అదే ఎగ్ దోశ చాలా బాగుంటుందండి. ఇలా కారం చేసి ఎగ్ దోశ తిన్నారంటే ఇంకా మీకు ఏ ఎట్లా చేసినా ఈ కారం దోశ అయితే తినాలనిపిస్తుంది, ఏది మీకు నచ్చదు. కొందరు ఎగ్గు మాత్రమే కొట్టేసి దానిపైన ఉట్టి కారము సాల్ట్ అయితే చల్లేసి అలా చేసుకుంటారు. అసలు టేస్టే ఉండదండి అదైతే. మా పిల్లలు అది చేసినా కూడా పిల్లలు అంతగా ఇష్టపడరు. ఇలా కారం చేసి ఎగ్ దోశ చేస్తే మట్టుకు అసలు చిన్న టేస్ట్ కాదండి, అసలు సూపర్గా ఉంటుంది ఎగ్ దోశ అయితే. తిరుపతిలో ఆల్మోస్ట్ మీకు ఏ హోటల్లో పోయినా ఇలాంటి ఎగ్ దోశ అయితే దొరుకుతుంది. ఇంకా అదే మాకు ఇటు సైడ్ అంతా అందరికీ ఇలానే అలవాట్లేండి. ఇంకా మా వారికి పోయి ఇచ్చేసాక ఇంకా నేను కూడా అయితే ఒక ప్లెయిన్ దోశ ఒక ఎగ్ దోశ అయితే పోసుకొని అయితే ఫస్ట్ ఇంకా పోయి తినేస్తున్నాను. తినేసి ఇంకా లంచ్ అయితే స్టార్ట్ చేయాలి. ఇప్పటికి లెవెన్ థర్టీ అలా అయితే అయిపోయింది టైం అయితే.
ఇంకా మా వారైతే తినేసి chicken అయితే తీసుకొని వచ్చేసారు. నేను రాగి సంగటికి స్టవ్ పైన అయితే రైస్ అయితే కడిగి పెట్టేశాను. ఇంకా అది ఉడుకుతూ ఉండంగానే ఇంక ఇక్కడ నేనైతే chicken కర్రీకి అయితే రెడీ చేసేసాను. మసాలా అయితే వేసి పెట్టుకునేసాను. మసాలా అయితే ఏం లేదు, టమోటా, ఎర్రగడ్డ, అల్లము, వెల్లుల్లి మిక్సీకి వేసుకునేసాను. కొంచెం గ్రేవీ లాగుంటే సంగటిలోకి చాలా బాగుంటుంది. నాకు పర్ఫెక్ట్గా రాదని చెప్పి అసలు రాగి సంగటి అయితే నేను చేసేదే లేదు. ఈ మధ్య కొంచెము అలవాటు అయ్యింది, అంటే మరీ పర్ఫెక్ట్గా చేయలేండి, కొంచెం పర్లేదు తినచ్చు, ఆ టైప్ అయితే వస్తుంది. ఇంకా కుక్కర్లోనే అయితే చేసేస్తున్నాను chicken అయితే. ఎప్పుడూ లాగే లేండి, ఈరోజు ఏం స్పెషల్గా అయితే మీకు చెప్పి చెప్పి విసుకొచ్చేస్తుందేమో. నేను పెద్దగా ఎక్కువ ఘాటుగా అయితే మేము తినము. ఎప్పుడైనా కొంచెము ఈ స్టైల్ నచ్చకపోతే మిక్సీకి వేస్తున్నాను కదా, టమోటా ఎర్రగడ్డలోనే రెండు మూడు లవంగాలు కొంచెం పట్టా ముక్క వేసి మిక్సీకి వేసేస్తాను. ఈరోజు అలా వేయలేదు కాబట్టి ఓన్లీ మిరప్పొడి, ధనియాల పొడి, పసుపు పొడి వేసి మసాలా అయితే ఫ్రై చేసి chicken వేసేసాను. తగినంత ఉప్పు వేసి మసాలాలోనే కొంచెం బాగా ఫ్రై చేసి తగినన్ని నీళ్ళు పోసి కలిపాను. ఇప్పుడు దాంట్లోనే కొంచెం chicken మసాలా అయితే యాడ్ చేశాను. ఇంకా ఏం మసాలాలు ఏం వేయటం లేదు కదా అనేసి అలా chicken మసాలా పొడి అయితే ఒక రెండు మూడు స్పూన్లు అయితే వేసి ఇంకా ఉప్పు అంతా చూసుకొని కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్లు అయితే రానిచ్చుకున్నాను. ఇక్కడ సంగటికైతే రైస్ అయితే ఉడుకుతూ ఉంది. అంటే హైలో పెట్టి ఉడికించలేదు, కొంచెం మెత్తగా అవ్వాలి కాబట్టి కొంచెం మీడియం మంటలోనే పెట్టి రైస్ని అయితే ఉడికించాను. ఇంకా నీళ్ళు కొంచెం ఉండంగా అప్పుడైతే నేను రాగి పిండి అయితే వేసేసాను. నేను ఒక కప్పు రాగి పిండి అయితే వేసాను ఒక గ్లాస్ రైస్కి అయితే కరెక్ట్గా సరిపోయిందిలేండి. ఇంకా అవుతా ఉండంగానే మా డింపుల్ వచ్చేసాడు. ఇంకా అక్క తమ్ముడు ఫైటింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. నా chicken పులుసు కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇంకా లాస్ట్లో ఒకసారి కుక్కర్ మూత తీసి మళ్ళీ స్టవ్ ముట్టించి ఇంకా అందులో అయితే నేను కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసి కొద్దిసేపు అయితే లైట్గా ఇలా ఉడికించాను. ఎంత ఉడికించినా కుక్కర్లో ఉడికినప్పుడు కొంచెం పలసంగా అనిపిస్తుంది. అందుకని నేను లైట్గా మళ్ళీ కుక్కర్ మూత తీసాక కొంచెము గ్రేవీ ఇలాగ వచ్చే వరకు అయితే ఉడికిస్తున్నాను. ఇంకా chicken అయితే ఆల్మోస్ట్ అయిపో వస్తుంది. ఇక్కడ నా రాగి సంగటి కూడా అయిపోవచ్చింది. రాగి పిండి మూత పెట్టాను కదా, కొంచెము రాగి పిండి ఆవిరికి ఉడుకుతుంది. ఇంకా అది బాగా ఉడికాక ఇంకా నేను మూత తీసేసి నేను స్టవ్ పైనే గంటితోనే తిప్పేసానులేండి. కొందరు పప్పు గుత్తితో కలుపుతారు, అలానే కలుపుతాను నేను కూడా. అది కలుపుతూ ఉంటే నాకు సరిగ్గా రావటం లేదు, అందుకే నేను గరిటెతోనే కలిపేశాను. బాగా మిక్స్ అయిపోయింది. అసలు ఈరోజు చెప్పాలంటే నాకు పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఎప్పుడు కొంచెం అటు ఇటుగా అవుతుంది, ఈరోజైతే చాలా బాగా కుదిరింది రాగి సంగటి అయితే. ఇంకా నేనైతే ముద్ద చేయడం రాలేదనేసి అని ఒక గుంతగా ఉండే బౌల్ తీసుకొని అందులో కొంచెం వాటర్తో చెమ్మ చేసి రాగి సంగటి దాంట్లో వేసి ఇంకా మొత్తం గిన్నె రౌండ్గా తిప్పేసరికి రాగి ముద్దలాగా అయిపోయింది. ఇంకా పిల్లలకి అలా చేస్తే కొంచెం ఇష్టంగా ఉంటుందని అలాగా పర్ఫెక్ట్గా అయితే ముద్దలాగా చేసి ఇంకా ప్లేట్లోకి వేసి ఇంకా మధ్యలో హోల్ లాగా పెట్టి ఇంకా chicken పులుసు అయితే వేయించాను. పిల్లలైతే చాలా హ్యాపీ అయ్యారండి, చాలా బాగుంది. ఇలాంటి నాన్ వెజ్ కర్రీస్ ఏదన్నా చేస్తే మటుకు పిల్లలైతే ఇష్టంగా అయితే రాగి సంగటి తింటారు. మామూలు ఏదన్నా ఆకు పప్పు అలాంటివి పులగూరలు చేస్తే మటుకు అంత ఇష్టపడరు రాగి సంగటి అయితే. ఇంకా మా నలుగురికి కరెక్ట్గా అందరికీ ఒక్కొక్క ముద్ద అయితే వచ్చింది. మేమందరం అయితే ఆ Sunday రోజైతే ఇలా రాగి సంగటి chicken పులుసుతో అయితే చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము. చాలా టేస్టీగా ఉన్నింది. చాలా రోజుల తర్వాత హెల్తీగా తిన్నామనిపించింది. ఇంక ఈ vlog అయితే ఇలా అయితే ఎండ్ చేసేస్తున్నానండి. ఓకే అండి, బాయ్ బాయ్.